అలా ఉంచాను. అన్ని తీకండి పాపం, మీకు అంత పని కదా. కాదమ్మా, ఇంకో ఇప్పుడు ఈ దీనికి ఈ కలర్ ఇంకోటి ఉంది చూడు దగ్గర.
ఇది బ్లూ వస్తుంది.
అవును,
లెమన్ ఇది కూడా బాగుంది.
జేసీ బ్రదర్స్ వచ్చి, జేసీ బ్రదర్సే కదా అది.
J C mall.
జేసీ మాల్ చాలా బాగున్నాయండి ఇక్కడ అసలు సో ఇప్పుడు ఇవాళ సునీత పెళ్లి రోజు, సునీత పెళ్లి రోజు కాదు, నా పెళ్లి రోజు కదా, సడన్ గా వచ్చాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు తీసుకెళ్ళి ఇచ్చారు. ఓకే, అన్ని ఇప్పుడు
సర్ప్రైజ్.
అయ్యో ఎవరైనా కనిపించండి అమ్మా. సో పాపం వీళ్ళందరూ నన్ను మంచి గుర్తుపట్టారు. చాలా మంచి రిసీవింగ్ అయితే ఉంది. ఓకే, చాలా బాగున్నాయండి. మీరు కూడా రండి తప్పకుండా షోరూమ్కి రండి, షోరూమ్కి తప్పకుండా రండి. బ్యూటిఫుల్, చాలా చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఈ శారీ బాగుంది. ఇంకోటి ఈ గ్రీన్ అండ్ ఈ కలర్ ఎలా కనిపిస్తుంది దీంట్లో కెమెరాలో?
తేనె కలర్, తేనె కలర్ సార్.
Honey colour.
ఈ కెమెరా
హ్మ్.
Honey colour.
ఇది పళ్ళు సార్, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇదిగోండి. ఇదిగోండి.
సారీ మొత్తం ఇలా వస్తుంది.
దూరం వెళ్ళి ఇలా తెలుస్తుందా?
హ్మ్.
ఓకే, ఇదే కలర్ ఇంకో అది అది వేరే బాగా
లెమన్
ఇది ఇది కూడా ఉంది. ఇది కూడా కాంబినేషన్ చూస్తున్నాను, బాగుంది.
Lemon
eleven eleven ఇది కలర్ అంటే
ఇది ఇది కలర్.
It's okay, ఆపేయమ్మా చాలా. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో మేమైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ ఇప్పుడు వచ్చేసి నేను మా ఫేవరెట్ షోరూంలో ఉన్నాను చెప్పాలి. ఏంటంటే మధు కలెక్షన్స్ గురించి మీకు తెలుసు. తను జ్యువెలరీస్, ఇమిటేషన్ జ్యువెలరీ చాలా బాగా రన్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళే ప్రత్యేకంగా మన మధు మ్యాచింగ్ సెంటర్ అని పెట్టారండి. ఇక్కడ ఏంటంటే శారీస్ మ్యాచింగ్ సెంటర్ అని మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో బ్లౌజ్ దగ్గర నుంచి పెట్టికోట్ వరకు, ఫాల్స్ వరకు, అండ్ అలాగే ఫ్రాక్స్ కుట్టించుకోవాలన్న క్లాతింగ్ అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. స్పెషల్లీ ఒక్క చో మనం ఏదైనా శారీ ఏదైనా తీసుకోవాలన్నా ఒక చోటుకి వస్తే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మీరు తీసుకొని షాపింగ్ నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు. అది కూడా మన బడ్జెట్ లెవెల్లో ఉంటుందన్నమాట.
చాలా చాలా బాగుందండి. Khammam లో ఈ సిఎంఆర్ షాపింగ్ మాల్ పక్కనే ఉంటుంది. నేను మీకు లొకేషన్ పిన్ చేస్తాను. సో ఈ రోజు మా పెళ్లి రోజు కాబట్టి మేము సడన్గా షాపింగ్ చేయాల్సి వచ్చింది. సో సడన్గా షాపింగ్ చేయాలి, మాకు టైం లేదు, అంత తక్కువ టైంలో మాకు ఎలా అవుతుంది అనుకుంటే గుర్తొచ్చింది అనమాట. ఎస్, మధు మ్యాచింగ్ సెంటర్ ఉంది కదా, మధు మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళిపోతే అన్నీ అలా అయిపోతాయని చెప్పేసి అండ్ స్టిచ్ చేసి డిజైన్ బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి అన్ని నీట్గా మనకి ఇచ్చేస్తారనమాట. మంచి తక్కువ టైంలో ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయన్నమాట. వాళ్ళకి సంబంధించిన నెంబర్స్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే నేను తీసుకున్న ఐటమ్స్కి ఇప్పుడు ప్రజెంట్ మా మన మధు గారు లేరనమాట, తను హైదరాబాద్లో ఉన్నారు. సడన్గా వచ్చానని చెప్పాను కదా, కాబట్టి నేను ఒకసారి వీళ్ళు షో ఒకసారి ఇదంతా చూపిస్తాను, చూసేయండి. అండ్ అలాగే మంచి ట్రెండీ శారీస్ కోసం, అన్ని కలెక్షన్స్ కోసం డెఫినెట్గా మీరైతే రావాలి. ఓకే, దీనికి హాఫ్ ఫట్ బ్లౌజ్ అవన్నీ సెట్ చేస్తున్నారమ్మా.
బ్లౌజ్.
సో మనం ఒకటి శారీ అంతా చెప్పాను కదండి, ఒక్కటి సెలెక్ట్ చేసుకుంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా వాళ్ళే చూసిస్తారు. సో ఇక్కడేమో మ్యాచింగ్ క్లాతింగ్ అంతా ఉంది. ఇటు పక్క కూడా మెటీరియల్ అంతా అవైలబుల్గా ఉంది. ఫ్రాక్స్ కుట్టించుకోవాలన్నా కదండి, బ్లౌజులు ఫ్రాక్స్కి అన్నిటికి కూడా, బ్లౌజెస్కి అన్నిటికి కూడా మ్యాచింగ్ అంతా ఉందన్నమాట. ఇంకా శారీస్ కూడా కొత్తవి వచ్చాయి కదా అన్నారు కదా సార్, రండి అండి మీరు.
శారీస్ లోన లోపల.
ఇప్పుడు వచ్చిందనమాట బోల్డ్ అంత మంచి స్టాక్ అయితే వచ్చింది, సూపర్గా ఉన్నాయి. మీకు అసలు వెంటనే విచ్చేయండి, ఎందుకంటే బ్యూటిఫుల్ స్టాక్ అండి. సో ఇదంతా ఓపెన్ చేసి చూపించాలి అంటే కూడా ఇప్పుడు నాకు టైం లేక నేను చూపించట్లేదు బేసిక్గా అంతే. సో చాలా మంచి స్టాక్ అయితే వచ్చిందని చెప్పేసి అన్నారు. రేపు మళ్ళీ నేను వస్తాను, వచ్చి ఈ వీడియో అంతా కూడా ఒకసారి కలెక్ట్ చేసుకుంటానమాట. సో ఆంటీ ఉన్నారు, మాధురి గారు మదర్ ఉన్నారనమాట. ఆంటీ గారు వచ్చేసి నాకు కొంచెం హెల్ప్ చేశారనమాట, రానా అంటే వచ్చాను చూపిస్తున్నారు. సో మాధురి గారు లేరు, సో అంత కంగారుగా ఉంటుంది కదా సడన్గా నేను వచ్చి ఈ వీడియో అంటే కొంచెం కంగారే ఉంటుంది. బట్ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో శారీస్ కానివ్వండి, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఎంత ఉందో. మెరూన్ది ఎంత బాగుంది కదండి, డార్క్ చాక్లెట్ మెరూన్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా రీజనబుల్ ప్రైజెస్, చాలా తక్కువగా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ అలాగే పెట్టి కోట్స్, ఫాల్స్, బ్లౌజులు అన్నీ స్టిచ్ చేసి ఇలా వచ్చి అలా వెళ్ళిపోవచ్చు అంతే కదండి. అన్నీ మనకి చేసి పెడతారు కదా ఇక్కడ, అన్నీ చేసి పెడతారనమాట, మగ్గం వర్క్తో సహా చేసి పెడతారు.
అవునండి, అంతే. చేసి మగ్గం వర్క్తో సహా.
ఓకే, సో ఎలా ఉందండి రెస్పాన్స్, ఎలా ఉంది? బాగా వస్తున్నారా?
బాగుంది.
ఓకే, సో ఇంకా చాలా ఉన్నాయండి, తను వచ్చాకైతే వస్తాను, డెఫినెట్గా రండి. ముఖ్యంగా చెప్తున్నాను కదా, మ్యాచింగ్ సెంటర్ ఎక్కడుంది, అబ్బా ఒకదానికి ఇక్కడ తిరగాలి, ఒకదానికి అక్కడ తిరగాలి అన్న ఆలోచన ఏం పెట్టుకోకండి.
అన్నీ ఇక్కడే. అండ్ అలాగే మ్యాచింగ్ జ్యువెలరీతో సహా ఇంకెక్కడికి వెళ్ళడానికి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక శారీ సెలెక్ట్ చేసుకున్నారు, దాని తగ్గట్టుగా బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నారు, మరి ఇమిటేషన్ జ్యువెలరీ కావాలంటే అంతా కూడా మాదిరిగా సెట్ చేసి ఇస్తారు మీకు. సో టోటల్ ప్యాకేజ్ అంతా ఇస్తారు. సో మీకు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఒకవేళ మ్యారేజ్ కానీ ఏదైనా ఉందనుకోండి, మీ అకేషన్ వైజ్గా జ్యువెలరీతో సహా తను మీకు కావాల్సినట్టుగా సెట్ చేసి మరీ ఇస్తారనమాట. అంత యూనిక్ కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది. సో ప్రస్తుతానికైతే నేను ఇక్కడ తీసుకెళ్ళిన శారీ బ్లౌజ్ అవన్నీ చూసిన తర్వాత సునీత కట్టుకుంటుంది కదా, ఆ వీడియో దీనికి యాడ్ చేస్తాను, చూసేయండి ఓకేనా. తప్పకుండా మీరు మాత్రం విజిట్ చేయడం మాత్రం మిస్ అవ్వద్దు. మన వైరా రోడ్లో ఉందన్నమాట. వైరా రోడ్లో, వైరా రోడ్డుకేనా, సిఎంఆర్ పక్కన వైరా రోడ్లో ఉందన్నమాట.
సిఎంఆర్ పక్క.
సో చాలా అంటే ఇంకా ఇవేంటి నైటీసా?
నైటీస్, leggings, nighties,
నైటీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Leggings, nighties, frocks, long frocks, long frocks అవి కూడా స్టిచ్ చేసి ఇస్తారంట కదా మొత్తం.
frocks, long frocks అవన్నీ స్టిచ్ చేసి అన్నీ ఇస్తాం.
ఓకే, యోధాకు కూడా ఒకటి స్టిచ్ చేయి, రెండు స్టిచ్ చేయిస్తానండి. స్టిచ్ చేయించి అది కూడా వేయిస్తాను యోధాకి. వేయించిన తర్వాత యోధాకి ఎలా ఉందో అది కూడా మీరు చూసేయండి. సో ప్రస్తుతానికైతే చాలా చాలా వీటిగా అంటే నాకు మాధురి గారి దగ్గర నచ్చిన ఒకే ఒక అంశం ఏంటంటే అండి, తనకి చాలా ఇష్టం, లైక్ ఎట్లా అంటే ఏదో ఒకటి సాధించాలి లైఫ్లో అన్నది ఆమెకి ఎప్పుడు తపన ఉంటుంది. ఆ ఊరికి నేను ఖాళీగా కూర్చోకూడదు, మనకంటూ ఒకటి ఉండాలి, మనకంటూ ఉండాలని నిరంతరం అండి. మీరు నమ్మరు, ఎవ్రీడే ఏదో ఒక ఆలోచిస్తూనే ఉంటుంది, ఇంక ఇంకేం చేద్దాం ఇంకేం చేద్దాం అని. మాధురి అండి నాకు చూసినంత వరకు అబ్జర్వ్ చేసినందుకు.
అవును.
అండ్ అలాగే వాళ్ళ సార్ కూడా బాగా సహకరించడం, తను ఎంకరేజ్ చేయడం, తన వెనకాల ఉండి నడిపించడం కూడా చాలా బాగా. సో ఇద్దరు అంత మంచి అండర్స్టాండింగ్లో ఇది నడుపుతున్నారు. పిల్లలు కూడా మంచి బంగారంగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో మీరు కూడా మీ సహకారం, మీ ఎంకరేజ్మెంట్ కూడా బాగా ఉంటే ఖచ్చితంగా వీళ్ళు ఇంకా ఇంకా ముందుకెళ్తారని కోరుకుంటున్నాను. సో చూడండి సునీతకి ఆ శారీ కట్టాక ఎలా ఉంటుందో మళ్ళీ ఒక వీడియో తీసి మీకు పెడతాను. Thank you. So నా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా మీరు వచ్చి షాపింగ్ చేసుకోండి తప్పకుండా. నా వీడియో చూసి వచ్చినట్టయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇప్పుడు ఇవి కట్టుకున్న తర్వాత, అంటే ఇవి స్టిచ్చింగ్ చేసినవి ఇవన్నీ కూడా సునీత కట్టుకున్న తర్వాత ఎలా ఉందో చూడాలనుకున్నారా? అయితే కంటిన్యూగా చూసేయండి.